నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి ఈ 2025 అక్టోబర్ 5వ తేదీ ఆదివారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశిచక్రంలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూస్తే గనుక మీరు చేపట్టినటువంటి పనులలో బాధ్యతాయుతంగా వ్యవహరించి అనుకూల ఫలితాలను మీరు రేపటి రోజున సాధిస్తారు. ఒక ముఖ్యమైన సమస్యను మీరు చాకచక్యంగా పరిష్కరిస్తారు. రేపటి రోజున ఈ వృషభ రాశి వ్యక్తులకి కుటుంబంతో మీరు సరదాగా గడుపుతారు. దీంతో మీరు చాలా బిజీగా ఉంటారు. కానీ మీ ఆరోగ్యం పట్ల రేపటి రోజున కాస్త జాగ్రత్తగా ఉండాలి. మధ్యాహ్నం మీరు వ్యాపారానికి సంబంధించిన కొన్ని వార్తలు వినే అవకాశం ఉంటుంది. అది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఈ వృషభ రాశి వ్యక్తులు మీరు ఒక శుభ కార్యక్రమానికి హాజరయ్యే అవకాశం కనిపిస్తోంది. అది మీ ఆత్మగౌరవాన్ని పెంచుతుంది. మీ వైవాహిక జీవితం సంతోషంగా మారేందుకు చక్కటి అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకు రేపటి రోజున మంచి ప్రయోజనాలు పొందుతారు. ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలను పొందేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. రేపటి రోజున వృషభ రాశి వ్యక్తులకు ఉండే ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడేందుకు చక్కటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా మీకు ఆకస్మిక ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. వ్యాపారాలు సామాన్యంగానే సాగుతాయి. ఉద్యోగంలో కొన్ని మార్పులు చేకూరతాయి. రేపటి రోజున వృషభ రాశి వ్యక్తులకు మీరు చేసే మంచి పనులు బయటకు తెలియకపోయినా అవి మానసికంగా మీకు ఎంతో శాంతిని ఇస్తాయి. ఒకరికి మీరు ఇచ్చే మాట, నమ్మకం లేదా ఆర్థిక సహాయం, చిన్న సహాయం అయినా వారికి తక్షణ సహాయకారిగా మారుతుంది. ఈ రహస్య సహాయ చర్యల వలన మీరు మీ ఆత్మీయులకు మరింత దగ్గరవుతారు. వృషభ రాశి విద్యార్థులకు రేపటి రోజున అనుకూలంగా కనిపిస్తోంది. ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు కొన్ని లాభదాయకమైనటువంటి పనులు జరుగుతాయి. రేపటి రోజున వృషభ రాశి వారికి అనుకోకుండా ఒక వార్త వినేటటువంటి సూచన కనబడుతోంది. వృషభ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. రేపు ఆదిత్యాష్టక పారాయణ చేయడం, లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవటానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.